చాలా మంది వచ్చి చూస్తారు, ఈ తోట బాగుంది బాగుందని అంటారు.
మంచిగా.
పూత అయితే మన మల్లె పూలే చూడు తెల్లగా వస్తుంది. కాయ మంచి గుత్తులు గుత్తులు వచ్చినాయి, బాగుంది ఇది.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి బోడతండా గ్రామము, తిరునాపల్లి మండల కేంద్రము, ఖమ్మం జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు శ్రీను గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మనము మిరప పంటలో ప్రత్యేకమైన విత్తనాన్ని సాగు చేస్తూ మంచి దిగుబడిని సాధిస్తుంటే రైతు యొక్క అనుభవాలు తెలుసుకోవడానికి ఈరోజు ఈ వీడియోలో మీ ముందుకు రావడం జరిగింది. ఈ వీడియోలో వచ్చేసి సఫల్ సీడ్స్ వారి భీష్మ థర్టీ సిక్స్ అనేటువంటి హైబ్రిడ్ ఎఫ్ వన్ హైబ్రిడ్ రకాన్ని సాగు చేస్తుంటే శ్రీను గారు ఒక ఎకరంలో ఈ విత్తనాన్ని వేసుకొని దాదాపు ఐదు నెలల పాటుగా ఈ పంటను సాగు చేస్తూ ప్రస్తుతం అయితే మొదటి కటింగ్ అయితే తీసుకోవడం జరుగుతుంది. మొదటి కోతను కూడా కూలీ ద్వారా కోయడం జరుగుతుంది. మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ పంట చూస్తే కూడా వైరస్ని అదేవిధంగా నల్లిని సైతం తట్టుకొని చెట్టు నిండా దాదాపు కేజీ వరకు కాయలు వచ్చే అవకాశం ఉందని రైతు హర్షాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. విత్తనాలతో పోల్చుకున్నట్టయితే ఈ యొక్క భీష్మ థర్టీ సిక్స్ అనే రకం ఏ విధంగా ఉందంటే పూర్తి సమాచారం రైతు మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే శ్రీను గారు, చెప్పండి, ఎన్ని ఎకరాల భూమి ఉంది మీకు?
నమస్తే. నాగా మొత్తం ఐదు ఎకరాలు ఉంటుంది.
మొత్తం ఐదు ఎకరాల భూమి ఉంటుంది అన్నట్టు. ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు వ్యవసాయము?
ఇరవై సంవత్సరాల నుంచి వేస్తున్నా.
ఇరవై సంవత్సరాల నుంచి. మొత్తం మిరప పంటలు పండిస్తారా, వేరే ఏమైనా వేస్తారా?
పత్తి వేస్తా, మిరప పంట రెండు ఎకరాలు వేస్తా, పలావ్
మొత్తం ఈ రెండు రకాల పంటలు పండిస్తారు సంవత్సరం.
మూ మూడు రకాలు, ఇంకా వరి.
ఇంకేం పండిస్తారు? వరి కూడా వేస్తారు అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఈ మీ మన మీ దగ్గరికి ఎందుకు వచ్చినామంటే ఈ సఫల్ సీడ్స్ వారి భీష్మ థర్టీ సిక్స్ అనే హైబ్రిడ్ రకం సాగు చేస్తున్నాం తెలుసుకున్నాం. ఎట్లా ఉంది, ఏ రకంగా ఏ విధంగా ఉంది పంట తెలుసుకుందామని వచ్చినాం.
ఇదివరకు ఏదో రకరకాలుగా వేసేది విత్తనాలు, అవి బాగలేవు. ఇప్పుడు ఈ భీష్మ థర్టీ సిక్స్ మాత్రం బాగా వచ్చింది ఈ సంవత్సరం.
ఓకే, ఎంత విస్తీర్ణం వేసుకురు ఈ విత్తనం ఇప్పుడు? ఎంత ఎంత విస్తీర్ణం వేసారు, ఎన్ని ఎకరాలు వేసుకురు ఇది?
ఎకరం వేసిన,
ఓన్లీ ఎకరం వేసుకురు విత్తనం.
ఎకరం వేసిన వేసి ఏలే ఏలే ఈ సంవత్సరం తెలుసుకున్నా ఈ భీష్మ థర్టీ సిక్స్ బాగుందని చెప్తేనే ఇది వేసిన.
ఇదే మొదటిసారి ఇంతకుముందు ఎప్పుడన్నా వేసిరా ఈ రకాన్ని? ఇదే మొదటిసారి వేసిరు. ఈ సంవత్సరం మొదటిసారి వేసుకురు అన్నట్టు.
ఈసారి
ఓకే, ఎంత ఒక ఎకరాకి ఎన్ని ప్యాకెట్లు సరిపోయినవి?
పది ప్యాకెట్లు సరిపోయినాయి.
పది ప్యాకెట్లు. ఒక ప్యాకెట్ ఎంత ఎంత ఎన్ని గ్రాములు ఉంటుంది?
పది గ్రాములు ఉంటాయి
పది గ్రాముల ప్యాకెట్లు, పది ప్యాకెట్లు తీసుకుని ఎకరాకి వేసుకురు అన్నట్టు.
వేసుకున్నా.
ఓకే, ఇప్పుడు ఇది ఎన్ని నెలల పంట ప్రజెంట్ మనం ఉన్నది పొజిషన్?
ఇది ఐదు నెలల పంట ఇది.
ఐదు నెలల పంట అన్నట్టు. ఓకే, ఐదు నెలలకి ఇప్పుడు కోత స్టార్ట్ అయినట్టుంది నాకు తెలిసి.
స్టార్ట్ స్టార్ట్ అయింది ఫస్ట్ ఫస్ట్ కోత ఇది
ఏది ఫస్ట్ కోతనా, ఏ రెండో కోతనా? ఇదే ఫస్ట్ కోత ఎకరంలో, ఇదే ఫస్ట్ కోత. ఇప్పుడు ఐదు నెలలకి ఫస్ట్ కోత స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది.
ఓకే, ఎంత ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు దిగుబడి ఫస్ట్ కోతకి?
ఇప్పుడు దిగుబడి అయితే ఇప్పుడు పదిహేను క్వింటాలు పదహారు క్వింటాలు వస్తుంది ఇప్పుడు
పదిహేను నుంచి పదహారు క్వింటాలు పక్కా వస్తుందా?
పక్కా అది.
ఓకే, ఈ పంట పొజిషన్ చూస్తారు, ఎట్లా అనిపిస్తుంది? ఎన్ని కటింగ్లు వస్తాయి అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు మూడు కటికలు వస్తాయి. తర్వాత పదిహేను పదహారు మళ్ళీ మధ్య కాపు కూడా అంతే వస్తుంది. లాస్ట్కు పది పన్నెండు అంతే వస్తుంది లాస్ట్.
మొత్తం ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు ఈ మూడు కటింగ్ల?
ఇక మొత్తంలో మాత్రం ఎకరానికి ఒక నలభై క్వింటాలు వస్తుంది.
ఈజీగా నలభై క్వింటాలు వస్తుంది.
వస్తుంది.
మీరు ఇంతకుముందు రకరకాల సాగు చేసినామని చెప్పారు కదా, అవి ఎంత వస్తుంటాయి మీకు?
అది ఇరవై ఇరవై రెండు ఇరవై అంతే వచ్చేది. అది
అంతే వచ్చేది. కానీ దాదాపు నలభై క్వింటాల వరకు వస్తుంది అన్నట్టు ఎక్స్పెక్ట్ చేస్తారు ఇంత.
వస్తుంది.
ఓకే, ఇప్పుడు
కాయ కాయ మంచి గుత్తులు గుత్తులు వచ్చినాయి, బాగుంది ఇది. అట్లా
ఎట్లా మీరు ఒక చెట్టుకి ఇప్పుడు వీళ్ళు కూలీలో పెట్టి తెంపిస్తారు కదా, ఎట్లా
తెప్పిస్తుంటే ఇక కేజీ వెళ్తుంది ఒక చెట్టుకి
చెట్టు కేజీ వస్తుంది?
వస్తుంది.
ఓకే, ఇప్పుడు మీరు విత్తనం తీసుకొని వచ్చి ప్యాకెట్లు తీసుకొని నారు మీరే పోసుకురా?
మేము ఇంటి నారు నేనే పోసిన, నర్సరీ గీయలే, మేము పోసుకున్నాం.
నర్సరీకి వెళ్ళి మీరే పోసుకురు. ఎట్లా మొలక శాతం ఎట్లా ఉంది విత్తనం?
మొలక శాతం అయితే బాగా వచ్చింది.
ఇచ్చా
కొన్ని విత్తనాలు ఏమో పోయినాయి, ఈ విత్తనాలు మాత్రం మొలక మాత్రం బాగా వచ్చింది.
అచ్చా, వేరే కంపెనీ విత్తనాలు అయితే పోయినాయి.
నా పోయినాయి కానీ ఇవి మాత్రం పారిపోకుండా వచ్చినాయి.
ప్రతి మొలక విత్తనం మంచి మొలకలు వేసింది అన్నట్టు.
బాగుంచింది మొలకలు మొలకలు వచ్చినట్టే తోట వచ్చింది.
ఓకే ఓకే, మిరప అనగానే మనకి మీకు తెలియదు ఏముంది, మందులు కొడితే కానీ పండని పంట.
అట్లా
ఎక్కడ చూడు వైరస్, బొబ్బెర, నల్లితోనే సమస్యతో బాగా ఇబ్బంది పడతారు.
ఇబ్బంది
ఇట్లా ఈ రకంలో అది గమనించరా ఎక్కువ?
లేదు లేదు దీనికై దీని వారికి అయితే రాలే, తట్టుకుంది.
తట్టుకుంది అన్నట్టు ఇది.
ఇక ఏరో రకాలు పెట్టిరు, వాడు బాగలేదు, మొత్తం నల్లి మేసిపోయినాయి. ఇంకా దీనికైతే రాలే నల్లి.
మందులు కొట్టిరా? బాగానే కొట్టిరా?
మా మామూలుగా కొట్టిన మందు
ఎన్నిసార్లు కొట్టిర్రు? నెలకి ఎన్ని, వారానికి ఎన్నిసార్లు కొడుతుండే?
వారానికి ఒకసారి కొడతా.
వారానికి ఒకసారి కొడతారు.
ఒక్కొక్కరు రెండు రోజులు మూడు రోజులు కొడతారు కానీ అవి ఇక తగ్గట్లేవు వాటికి,
ఇది వారానికి ఒకసారి కొడితే సరిపోయింది, తట్టుకుంది అన్నట్టు.
తట్టుకుంది ఇక అట్లా.
ఓకే, ఇప్పుడు మీరు నార్మల్గా చెట్టుకి దాదాపుగా కేజీ వరకు వస్తుందని చెప్పారు కదా, ఇట్లా పూత ఎట్లా గమనించారు? పూత మంచిగా
పూత అయితే మన మల్లె పూలే చూడు తెల్లగా వస్తుంది.
పూత బాగా వస్తుంది. వచ్చిన ప్రతి పూత కాయలాగా మారుతుందా? పూతనే ఉత్తగా వచ్చి రాలిపోతుందా?
కా కాయలాగా మారుతుంది చూడు, మొత్తం పిందెలే పడుతున్నాయి.
కాయ ఎట్లా ఉంది? కాయ క్వాలిటీ ఏ విధంగా ఉంది? కాయ సైజు చక్కగా వస్తుందా? వంకర టింకర వస్తుందా?
వంకర లేదు, చక్కగా వస్తుంది కాయ అయితే. చూడు కలర్ కూడా మంచి కూడా బాగా వస్తుంది ఇది.
కలర్ ఏ విధంగా ఉంది? రంగు కలర్ మంచి ఎరుపు రంగులో వస్తుందా?
ఎరుపు రంగులే.
మార్కెట్ కూడా తీసుకపోతే ఎట్లా ఉంటుంది? ఈ కాయను చూసి ఏమన్నా ఏమనే అవకాశం ఉంది?
మార్కెట్లో కూడా రేటు వస్తుంది, ఒక ఒక ఐదు వందలు ఎక్కువ పడుతుంది రేటు ఇది.
ఖచ్చితంగా మంచిగా ఉందని చెప్తున్నావు అన్నట్టు.
బాగుంది,
ఓకే, ఇంత మంచిగా ఉందని చెప్తున్నావు, కాయ బాగుంది, పూత బాగుంది, చెట్టుకు మంచి దిగుబడి వస్తుందని చెప్తున్నారు.
బాగుంది.
ఎట్లా ఈ చుట్టుపక్కల రైతులైనా సరే ఈ రకాన్ని చూసి ఏమంటారు నీ దగ్గరకు వచ్చి?
ఏమంటారు, చాలా మంది వచ్చి చూస్తారు, ఈ తోట బాగుంది బాగుందని అంటారు. అయితే ఏమి విత్తనం ఏమి విత్తనం అంటే భీష్మ థర్టీ సిక్స్ అని నేను అంటా. అయితే బాగుంది, నెక్స్ట్ సారి మాత్రం ఆ విత్తనం తేవాలని వాళ్ళు అనుకుంటారు.
నెక్స్ట్ టైం కొత్త వేరే రైతులు కూడా, వేరే రకాలు వేసిన రైతులు నీ పంట చూసి వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు అన్నట్టు.
ఇంట్రెస్ట్ చూపిస్తారు.
ఇప్పుడు మీరు కాయలు కూడా దాదాపుగా ఒక చెట్టుకి కేజీ కాయలు వస్తున్నాయని చెప్తారు కదా, దిగుబడి కూడా మంచిగానే వస్తుందని చెప్తారు. కాయలు నార్మల్గా ఏంటంటే కాయలు చెట్టుకు వస్తాయి, కానీ డొల్ల కాయలు ఉంటాయి, కాయ బరువు ఉండదు, ఉత్తనే మెత్తగా ఉంటుంది. ఈ ఇల్లు అట్లా అలాంటి సమస్య గమనిస్తారు.
మెత్తగా ఉంటుంది.
ఎట్లా ఉంది ఈ కాయ క్వాలిటీ?
లేదు లేదు, కాయ కూడా ఇక గింజ మాత్రం నిండుగా ఉంది.
కాయ లోపల మొత్తం నిండా ఉందా?
నిండా ఉంది, బాగుంది.
వెయిట్ కూడా మంచిగా వస్తుందా?
రేటు కూడా బాగా వస్తుంది గింజ.
వెయిట్ వెయిట్ కాయ వెయిట్ బరువు వస్తుందా? ఉత్తనే కాయ బరువునే ఉంది అన్నట్టు.
బరువు బరువు ఉంది.
ఓకే, మంచిగా ఉంది అన్నట్టు.
బాగా వస్తుంది, మంచిగా ఉంది.
ఓకే, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులు వీడియో చూస్తున్నారు, చాలా ప్రాంతాలు కూడా మిరప పండించే రైతులకి ఇవి సఫల్ సీడ్స్ వారి భీష్మ థర్టీ సిక్స్ అనే హైబ్రిడ్ రకాన్ని కొత్త ఎవరైనా వస్తే వేసుకోవచ్చా, ఏమంటావు?
అదే వేసుకోవాలి ఇది. ఇప్పుడు చాలామంది వచ్చి చూస్తారు, ఈ విత్తనం వేసుకుంటే బాగుండు, మేము మాకు కూడా చెప్పారు, కానీ వాళ్ళకు తెలియక మేము తేలే. ఇక నీకు ఎట్లా తెలిసింది, ఇక నువ్వు తీసుకొచ్చినావు అని వాళ్ళు అంటారు, కానీ బాగుంది సీడ్ అని వాళ్ళు అనుకుంటా పోతారు.
కొత్త రైతులు కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, ఏడు బాగా వేస్తారు వీటిని.
ఓకే ఓకే చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో రైతు శ్రీను గారు సాగు చేస్తున్నటువంటి ఒక ఎకరంలో ఈ సఫల్ సీడ్స్ వారి ఈ భీష్మ ముప్పై ఆరు అనేటువంటి హైబ్రిడ్ ఎఫ్ వన్ హైబ్రిడ్ రకాన్ని సాగు చేస్తూ దాదాపు ఐదు నెలల్లో మొదటి కటింగ్ కూడా తీసుకుంటున్నాడు. రైతులు కూడా చాలా వరకు అక్కడ కూలీలు కూడా తెంపుతారు, వాళ్ళని కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నార్మల్గా కొన్ని రకాలు ఏంటంటే కాయలు తెంపుతున్నప్పుడు బాగా గట్టిగా రావడం వల్ల కొమ్మలు కూడా ఇరిగిపోతాయి, అంటే రెండో కటింగ్కి వచ్చేటువంటి పూత దిగుబడి కూడా తగ్గించే అవకాశం ఉంటుంది. కూలీలు కూడా తెంపుతున్నప్పుడు వాళ్ళ అభిప్రాయం కూడా ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా సరే కొత్త రైతులు మీరు కూడా ఈ రకాన్ని, ఈ యొక్క భీష్మ ముప్పై ఆరు అనేటువంటి ఎఫ్ఎన్ హైబ్రిడ్ రకాన్ని మీరు కూడా రాబోతున్న సీజన్లో సాగు చేయాలనుకుంటే విత్తనం కొరకు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. అమ్మ, మీరు ఇప్పుడు మిరపకాయలు తెంపుతున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది ఈ రకం? అంటే తెంపుతున్నప్పుడు కాయలు సింపుల్గా వస్తున్నాయా?
సింపుల్గానే వస్తుంది,
అంటే కాయలు తెంపినప్పుడు కొమ్మలు ఇరగడం అలాంటి సమస్య ఉందా?
అలాంటి ఏం లేదు, మంచిగానే వస్తుంది.
మంచిగానే వస్తున్నాయి కాయలు తెంపినప్పుడు, చేతికి మంచిగా అందుతున్నాయా?
అంత ఉంటుంది.
ఎట్లా ఒక ఒక చెట్టుకి ఎన్ని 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 కిలోలు వస్తున్నాయి తెంపుతున్నప్పుడు?
కేజీన్నర.
కేజీన్నర దాకా వస్తున్నాయి ఈజీగా. మంచిగానే ఉందా కాయలు కూడా?
కాయలు కూడా మంచిగానే ఉంది.
ఓకే, మరి ఇది రోజు ఈ వీడియోలో ఈ సఫల్ సీడ్స్ వారి భీష్మ ముప్పై ఆరు అనేటువంటి హైబ్రిడ్ రకం యొక్క రైతు సాగు యొక్క అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రి క్లినిక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.